యేసయ్య ఘననామంలో ఈ ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. దేవుని వాక్యంలో నుండి వచ్చే ప్రతి మాట నీ హృదయములను విశ్వాసంతో నింపాలని, మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలని, పరిశుద్ధాత్మ దేవుడు మనలను నూతన సర్వసత్యంలోనికి నడిపించాలనేది మా ప్రార్థన. ఈ దినం ప్రత్యేకంగా ఒక తల్లి, ఎకెబోత్ అనే తల్లిని పరిశుద్ధాత్మ దేవుడు మన ముందుకు తీసుకుని వస్తూ ఉన్నారు. ఆమె భర్త పేరు అమ్రామ్. ఆ తల్లి ముగ్గురు బిడ్డలతో కళకళలాడింది. అహరోను, మిర్యాము, మోషే. లేక మిర్యాము, అహరోను, మోషే. ఎంత గొప్ప మాతృమూర్తి, విశ్వాసం కలిగింది, ప్రార్థనా పరురాలైన తల్లి, ధైర్యం కలిగింది, దేవుని వాక్యము తన హృదయంలో ఉంచుకున్నది, దేవుని వైపు చూచిన తల్లి కనుకనే ఆ యొక్క జనాంగాన్ని మార్చటానికి అవసరపడే ముగ్గురు బిడ్డలను దేవుని వలన పొంది జనాంగానికి, సమాజానికి అందించిన ఒక వీరవనితగు తల్లి. ఈరోజు ఆమె గురించి మనం చూస్తున్నాం. నిర్గమకాండము రెండవ అధ్యాయంలో లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకునెను. ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచెను. తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పట్టి తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో పిల్లవాని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో వానిని ఉంచగా. ఈ విషయం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ విషయం విశ్వాసంతో కూడిన విషయం. ఎందుకంటే ఫరో యొక్క ఆజ్ఞ మగపిల్లలందరినీ కూడా నైలు నదిలో పడవేయమని. మగపిల్లవాడు జన్మించాడు. మూడు నెలలు ఎంతో జాగ్రత్తగా, అతను స్వరం కూడా రాకుండా జాగ్రత్తగా ఉంచారు. మూడు నెలల తర్వాత ఇక మనం ఏం చేయలేమని ఆ యొక్క తల్లికి అద్భుతమైన ఆలోచన కలిగింది.
ఒకవేళ నోవహు దినాల్లో ఉన్న ఓడల గురించి విన్నదో, లేక జమ్ములో ఉన్న ప్రశస్తమైన ఆ యొక్క భద్రపరిచే కృపను గురించి ఆమె చదివిందో తెలియదు, కానీ ఒక పెట్టెను తయారు చేసి కీలును పోసినట్లుగా కూడా అక్కడ చూస్తున్నాం. ఆ పెట్టెలో సుందరుడైన తన కుమారుని ఉంచి అది నైలు నదిలో వదిలివేయటం అనేది మహా గొప్ప విశ్వాసం, మహా గొప్ప ఏమవునో ఆమె చూస్తూ ఉంటుంది. అయితే ఆ యొక్క రేవునకు ఫరో కుమార్తె వచ్చి చూచినప్పుడు ఆ యొక్క శిశువు ఏడ్చుట చూచి ఈ యొక్క ఏడ్పు కూడా చాలా వ్యత్యాసంగా ఉంది. ఇది ఐగు హెబ్రీయుల ఏడుపు వలె ఉంది, ఐగుప్తీయుల ఏడుపు కాదు అన్నట్లుగా చూస్తే ఆ కుమారుడు సుందరుడై ఉంటుండగా ఈ కుమారుని నేను పెంచుకుంటాను. ఈ రోజున ఎకబెత్ వేరువనితి ఒక అనే ఒక తల్లి, ప్రార్థనా పరురాలైన తల్లి, విశ్వాసం కలిగిన తల్లి, ఆ కుమారుడు ఫరో ఆ యొక్క మరి అంతఃపురంలో ఆయన జీవించి అన్ని విద్యలు నేర్చుకున్నవాడయ్యాడు. ఈరోజు ఆ యొక్క తల్లి గురించి ఒక మాట మనం ధ్యానిస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం గమనిస్తే ఇక్కడ ఇరవై మూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతని దాచిపెట్టరి. ఇక్కడ ఆ తల్లిలో భయపడే విధానం కనపడలేదు. రాజు ఆజ్ఞకి భయపడక రాజులకు రాజు ఇచ్చే దాతృత్వం మీద ఆ యొక్క తల్లి నమ్మిక ఉంచినట్లుగా దైవ గ్రంథంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, మూడు మాసములు దాచిపెట్టి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించారు. ముగించే ముందు చక్కని మాట, ఈ యొక్క కుమారుడు పెద్దవాడైనప్పుడు గొప్ప దైవజనుడుగా, నాయకుడుగా దేవుడు ఆయన్ని వాడుకున్నాడు. మిర్యాము ఒక గొప్ప ప్రవక్తగా వాడబడింది, ఒక గొప్ప వాగ్గేయకర్తగా వాడబడింది, తన జనాంగాన్ని నడిపించేదిగా వాడబడింది. అహరోను ప్రధాన యాజకుడుగా వాడబడ్డాడు. మోషే నలభై లక్షల మంది కా ఆ జనాంగాన్ని నడిపించే నాయకుడిగా ప్రభు ఆయన్ని ఆస్వాదించారు. అటువంటి బిడ్డలు కలిగిన తల్లి ఎంత చిరస్మరణీయురాలు, ఎంతగా తాను పొగడబడే ఆ యొక్క తల్లి. అటువంటి తల్లులను ఉద్భయ తల్లులు ఉద్భవించబడాలని, మన సంఘాల్లో అటువంటి తల్లులు ఉండాలని, మన సమాజంలో అటువంటి తల్లులు పొగడబడాలని దేవుని యొక్క నడిపింపు అయి ఉన్నది. ఆ రకమైన గొప్ప విశ్వాసంతో కూడిన తల్లులు లేపడాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు నేను అందిస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభ, నీ స్తోత్ర వందనాలు. ఇకబోత్ ఒక చిరస్మరణీయురాలు, విశ్వాసి, ప్రార్థనా పరురాలు, పట్టుదల కలిగింది, ధైర్యవంతురాలు, విశ్వాసం ద్వారా ఊహించి కార్యములను నెరవేర్చిన దైవజనురాలు. అటువంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదం. మా సంఘంలో, సార్వత్రిక సంఘంలో ఇటువంటి తల్లులను నువ్వు లేవనెత్తుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృప మెండుగా కలుగును గాక. ఆమేన్. ఆమేన్.